దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము గత కొన్ని వారాలుగా దావీదు భక్తుని యొక్క జీవిత చరిత్రను గురించి పరిశీలన చేస్తూ ఉన్నాం. దేవుడు దావీదుని అంచెలంచెలుగా ఆశీర్వదించాడండి. సామాన్యమైనటువంటి స్థితిలో నుంచి, గొర్రెలు కాచుకునేటటువంటి పరిస్థితిలో నుంచి సైనికుడుగాను, సైన్యాధిపతిగాను, రాజుగాను, చక్రవర్తిగాను అతన్ని ఆశీర్వదించి స్థిరపరిచినట్లు మనం చూస్తాం. అంత మాత్రమే కాదండి, తన కుటుంబమును కూడా దేవుడు ఆశీర్వదించినట్లు మనం చూస్తాం. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన యొక్క గుణ లక్షణాలను మనం చూసాం, దావీదు భక్తుడి విధానం చూసాం, ఆయన చేస్తున్నటువంటి యుద్ధాలను మనం పరిశీలిస్తున్నాం. ఈ దినము దావీదు భక్తుడు అమాలేకీయులతో యుద్ధం చేస్తున్నాడండి. ఈ దినము దావీదు భక్తుడు అమాలేకులను లెస్సగా ఓడించి తాను విజయాన్ని పొందుకున్నట్లు మనం చూస్తాం. ఎందుకు ఈ దినము దావీదు భక్తుడు అమాలేకులతో యుద్ధం చేస్తున్నాడంటే, తన వారందరిని రక్షించుకోవటానికి, తన వారి యొక్క ఆస్తిపాస్తులను, పశువులను, స్త్రీలను, పిల్లలను రక్షించుకోవటం కోసం అమాలేకీయులతో యుద్ధం చేసినట్లు మనము చూడగలం. చూద్దాము లేఖన భాగము మొదటి సమూయేలు గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనం. ఆ దావీదు సంగతి గ్రహించి సంధ్యవేళ మొదలుకొని మరు నాటి సాయంత్రం వరకు వారిని హతము చేయుచుండగా ఒంటెల మీద ఎక్కి పారిపోయిన నాలుగు వందల మంది యవనులు తప్ప తప్పించుకొనిన వాడు ఒకడనో లేకపోయెనో. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. దయగల ప్రభా, మీకు స్తోత్రాలు. గడిచిన కాలమంతా మీ కృపలో దాచి భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దినము మీ పరిశుద్ధ లేఖనాల ద్వారా మీ దాసుడైన దావీదు భక్తుని గురించి, అతనికి మీరు చేసిన సహాయమును బట్టి, ఆ యుద్ధ జయించిన యుద్ధమును బట్టి మేము గూర్చి తెలుసుకోవాలని ఆశపడుతుండగా మీ కృప ఉంచండి. నిలుచున్నవాడు బలహీనుడు, వట్టివాడు, మట్టివాడు, నిష్ప్రయోజకుడయ్యా. మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి వాక్శక్తిని అనుగ్రహించి మాకు కావలసిన మాటలు అందించి మమ్మల్ని బలపరిచి ఈ విశ్వాసయాత్రలో ముందుకు నడిపించమని పరిశుద్ధుడైన యేసయ్య నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, చదువుబడిన వాక్య భాగాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే దావీదు సంగతి గ్రహించి సంధ్యవేళ మొదలుకొని మరునాటి సాయంత్రం వరకు వారిని హతము చేయుచుండగా ఒంటెల మీద ఎక్కి పారిపోయిన నాలుగు వందల మంది యవ్వనులు తప్ప తప్పించుకొనిన వాడు ఒకడునూ లేకపోయెను. ఈ యుద్ధము చేస్తున్నటువంటి విధానము, యుద్ధము చేయకముందున్నటువంటి పరిస్థితి ఏంటి అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, దావీదు సౌలు రాజుకు భయపడి పారిపోతూ పారిపోతూ చివరికి ఈ ఇస్రాయేల్ దేశంలో ఉంటే సౌలు గారు నన్ను చంపేస్తాడని ఆలోచించుకొని శత్రువుల దేశమైన ఫిలిష్తీయుల దగ్గరకు పారిపోతాడు. గాతునకు పారిపోతాడు. గాతుకి రాజు అయినటువంటి అకీషుని వద్దకు వెళ్ళిపోతాడండి. తన జనులతో ఒక ఆరు వందల మంది సైనికులతో వెళ్ళిపోయి గాతు రాజుతో ఒక ఒప్పందం చేసుకుంటాడు. గాతు రాజా, నాకు ఇశ్రాయేలీల శత్రువులు, ఆ రాజే నా శత్రువు, నీ శత్రువు నా శత్రువు ఒకడే కాబట్టి నేను నీ దగ్గర ఉంటాను, నువ్వే పని చెబితే ఆ పని చేస్తాను, యుద్ధంలో కూడా నేను పాల్గొంటానని గాతురాజుతో కొన్ని వడంబడికలు చేసుకొని ఆ గాతురాజు దగ్గర కొంతకాలం నివసిస్తాడండి దావీదు భక్తుడు. అయితే తర్వాత దావీదు గారు అంటారు, రాజా, నీ సంస్థానంలో నీ పట్టణంలో ఉంటే మీ వాళ్ళకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి నాకు ఒక గ్రామాన్ని అప్పగించండి, ఆ గ్రామంలో నేను నా ప్రజలు నివసిస్తాము అని రాజు దగ్గర దావీదు మనం విన్నవించుకున్నప్పుడు దావీదు ఏం రాజు ఏం చేస్తాడంటే, అకీషు ఫిలిష్తీయుల గాతు రాజు అయిన అకీషు ఏం చేస్తాడంటే సిక్కలగు అనే ప్రాంతాన్ని, సిక్కలగు అనే ఊరిని దావీదుకి ఇస్తాడండి. ఆ సిక్కలగు అనే ఊరు దావీదుకి ఇచ్చిన తర్వాత ఆ సిక్కలగు ఊరిలో మంచి ఇల్లు కట్టుకొని నివాసం చేస్తూ ఉంటాడు దావీదు తన జనులు. దాదాపుగా సిక్కలగులో ఆ ఫిలిష్తీయుల దేశంలో పదహారు నెలలు ఈ దావీదు భక్తుడు నివసిస్తాడండి. ఆ సిక్లగులో ఉంటూ ఉండగా చుట్టుపక్కల ఉన్నటువంటి శత్రువులను కూడా ఇతను హతమారుస్తూ ఉంటాడు. రాజుకు ఫేవర్గా ఉంటూ ఉంటాడు. రాజు ఏ పని చెబితే ఆ పని నమ్మకంగా జరిగిస్తూ రాజు యొక్క నమ్మకత్వాన్ని ఈ దావీదు పొందుకుంటాడండి. ఆ సమయంలో ఫిలిష్తీయుల సర్దారులందరూ ఏకమై ఈ అకీషుతో చెప్తారు, అకీషు, మనమందరం కలిసి ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి వెళ్దాం, ఈసారి పగడ్బందీగా ప్లాన్ చేసుకుని వెళ్దాం, ఈసారి సౌలు మిస్ అవ్వటానికి వీల్లేదు, సౌలును సౌలు కుమారులను ఇశ్రాయేలు సైన్యాధిపతులందరూ చంపి పాడేయాలి, ఇశ్రాయేలీల మీద మనము జయాన్ని పొందుకోవాలి అని పగడ్బందీగా పక్కా ప్రణాళికతో ఫిలిష్తీయుల సర్దారులు అకీష్ రాజుతో కలిసి యుద్ధానికి వ్యూహపరుస్తూ ఉన్న సమయంలో ఆ అకీష్ రాజు దావీదుని పిలుస్తాడు. దావీదు అంటాడు, ఏంటి రాజా అంటే, మరి ఫిలిస్తీన్లు మా వాళ్ళందరూ కలిసి ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వెళ్తున్నారు, నువ్వు వస్తావా అని అడుగుతాడు. అడిగితే దావీదు అంటాడు, ఓ ఓకే రాజా, నువ్వు ఎవరి మీదకి యుద్ధానికి వెళ్ళమన్నా నేను వెళ్తా, నీ పక్షానే నీ తరపునే నేను యుద్ధం చేస్తాను, నేను నా జనులు వస్తాము అని రాజుకు చెప్తాడు దావీదు. సరే, యుద్ధ సన్నద్ధులై ప్రిపేర్ అవ్వండి నువ్వు నీ జనులని రాజు చెప్పిన తర్వాత ఒక రోజున అందరూ బయలుదేరి ఆ యుద్ధ భూమికి, యుద్ధ ప్రదేశానికి వెళ్తూ ఉంటారు, వెళ్తారండి. అక్కడున్నటువంటి ఫిలిష్తీయుల సర్దారులు ఈ దావీదుని, దావీదుతో ఉన్నటువంటి ఆరు వందల మంది సైనికులను చూసి అకీషు రాజుతో చెప్తారు, ఏమయ్యా అకీషు, నీకేమన్నా మైండ్ పోయిందా? నువ్వేమన్నా పిచ్చివాడివా ఏంటి? ఆ దావీదు ఎవరు? ఆయనతో ఉన్నటువంటి జనులు ఎవరు? వాళ్ళు ఇశ్రాయేలీలే కదయ్యా. యుద్ధంలో వారి స్వజనులు కనిపించినప్పుడు, వారి రక్త సంబంధికులు కనిపించినప్పుడు మనకు వ్యతిరేకమై మన ప్రణాళికలని వాళ్ళకి చెప్పి వాళ్ళతో చేతులు కలిపితే మనం ఓడిపోతాం కదా. అలాంటప్పుడు మనకు ఓటమే మిగులుతుంది కదా, నష్టపోతాం కదా. ఈ దావీదు యుద్ధానికి రావటానికి వీలు లేదు అని అకీష్ రాజుతో చెప్తారు ఫిలిష్తీయుల సర్దారులు. అప్పుడు ఆ సర్దారులు చెప్పిన మాట ఖచ్చితంగా రాజు వినాలి. ఎందుకంటే వాళ్ళ న్యాయాధిపతులు అక్కడ ఫిలిష్తీయులకి గొప్పవాళ్ళు, ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి వారు, జనాలను లీడ్ చేసేటటువంటి వారు. ఆకీష్ రాజు దావీదు దగ్గరికి వచ్చి చెప్తాడు, దావీదు నువ్వు మంచివాడివే, నీలో ఏ దోషం నాకు కనపడలా, నీలో ఏ లోపం లేదు, నీకే పని అప్పచెప్పినా శ్రద్ధాభక్తులతో నువ్వు చేస్తున్నావు, ఆ సంగతి నాకు తెలుసు, నీ యందు నాకు నమ్మకం ఉంది. కానీ మా ఫిలిష్తీయుల మా సర్దారులు నీ మీద నమ్మకం లేదయ్యా. వాళ్ళు ఏమన్నారంటే నిన్ను యుద్ధానికి రావద్దు అని అన్నారయ్యా అని దావీదుతో చెప్తున్నాడు. దావీదు అంటాడు, నేనేం చేశానండి, మీరు ఎవరితో యుద్ధం చేయమన్నా నేను మీ పక్షాన యుద్ధం చేస్తాను కదా, మీరు రమ్మంటేనే కదా నా నా ప్రజలను తీసుకొని నేను యుద్ధభూమి దాకా వచ్చాను అని దావీదు చెప్తాడండి. అయినను అకీష్ అంటాడు, ఇంకా ఇప్పుడు అవసరం లేదులే, నీ అవసరం లేదు, నీ జనాన్ని తీసుకుని నీకు ఇచ్చినటువంటి ఊరికి ఆ సిక్లకు వెళ్ళిపో అని దావీదుకు చెప్తాడండి. పాపం నిరాశ చెందినటువంటి సైనికులు తిరిగి సిక్లగు వస్తూ ఉంటారు. మూడు రోజుల ప్రయాణం ఆ సిక్లగుకను వీళ్ళుండ యుద్ధ భూమికి కాలినడకన. వాళ్ళు ఆ యుద్ధభూమిలో నుంచి బయలుదేరి తిరిగి నిరుత్సాహంతో తిరిగి వస్తూ ఉన్నప్పుడు దాదాపుగా ఊరి పొలిమేరలకు వచ్చేసరికి ఆ సిక్లగని ఊర్ల నుంచి గొప్ప పొగ, దట్టమైనటువంటి పొగ లేచి ఆకాశానికి అంటుతూ ఉంటుంది. అక్కడున్నటువంటి దావీదు, దావీదుతో ఉన్నటువంటి ఆయన సైనికులు, ఆ జనులందరూ ఆశ్చర్యపోతారు. ఇదేంటి, మనమన్న ఊర్లోనైనా ఈ పొగ వస్తుంది, లేదా పక్క ఊర్లో ఏమైనా తగలబడింది ఏదన్నా, ఏంటి ఈ పొగ ఇంత గొప్పగా వస్తుంది, ఊరు ఊరి తగలబడిపోయిందా, ఎట్లా తగలబడిపోయింది అది ఇదని ఆశ్చర్యపోతూ వేగాన్ని పెంచి ఉరుకులు పరుగుల మీద ఆ సిక్లగు ఊరు వచ్చి చూసేసరికి ఆ ఊరంతా తగలబడిపోయి ఉంటుందండి. ఆ ఇళ్ళన్నీ పడగొట్టుంటాయి, ఊరంతా కాల్చివేయబడి ఉంటాయి. అక్కడ పిల్లలు ఉండరు, స్త్రీలు ఉండరు, ఎవ్వరు ఉండరు, పశువులు ఉండవు, అన్నీ దోచుకొని వెళ్ళి వీళ్ళన్నీ కాల్చబడి ఉంటాయి. ఆ సిక్లగు ఊరే నాశనం అయిపోయి ఉంటుంది. అప్పుడు ఆ సైనికుల పరిస్థితి, ఆ దావీదు భక్తుడి పరిస్థితి ఎంత దుర్భరంగా ఉంటుందంటే, ఎంత బిగ్గరగా వాళ్ళు ఏడుస్తారంటే, ఇదిగో ఈ ముప్పైవ అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథము ముప్పయో అధ్యాయము మూడవ వచనం నుంచి మనము చూస్తే, దావీదును అతని జనుల పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనుపోబడి ఉండుటయు చూసి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంత బిగ్గరగా ఏడ్చిరి. ఇజ్రాయేలీయురాలైన అహీనోయమును కర్మెలీయుడి భార్య అయిన నాబాలు భార్య అయిన అబీగయీలును దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనిపోబడగా చూసి దావీదు మిక్కిలి దుఃఖపడెను. చూడండి ప్రియులరా, ఏడ్చుటకు శక్తి లేనంత విధంగా ఆ సైనికులు ఏడ్చారంట. ఎందుకంటే వారి భార్యలు, బిడ్డలు, పశువులు ఎవరో దోచుకెళ్ళిపోయారు. ఎవరు దోచుకెళ్ళారో తెలియదు, ఎప్పుడు జరిగిందో తెలియదు. ఊరంతా తగలబడింది, ఇళ్ళన్నీ కూలగొట్టబడ్డాయి, పశువులన్నీ దోచుకొని వెళ్ళిపోయారు, పిల్లలను దోచుకెళ్ళిపోయారు, స్త్రీలను తీసుకెళ్ళిపోయారు, ఊరంతా వల్లకాడు చేసి పెట్టేశారు. ఉందండి అక్కడ ఉన్నటువంటి సైనికులు బిగ్గరగా ఏడ్చారంట. దావీదు కూడా ఇద్దరు భార్యలు దావీదుకి, దావీదు కూడా ఏడ్చాడంట, బిగ్గరగా దుఃఖపడింది అట్లు మనము చూస్తాం. అయితే వాళ్ళలో వాళ్ళకి ఒక కోపం వచ్చి తట్టుకోలేక, ఈ మన భార్యలకు బిడ్డలు పోవటానికి, మన పశువులు పోవటానికి కారణం ఈ దావీదేరా, ఈ దావీదు వలన మనం ఇట్లా నష్టపోయాం, అక్కడ దాకా తీసుకెళ్ళి అక్కడ యుద్ధంలో పాల్గొకుండా చేశాడు, ఇట్లా నష్టం చేస్తున్నాడు, ఇతను చంపేద్దామని అందరు రాళ్ళు తీసుకొని దావీదును కొట్టి చంపటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలో దావీదు భక్తుడు ఏం చేశాడంటే, ఇక్కడ మనము చూస్తే ఆరో వచనంలో, దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తన దేవుడైన యెహోవాను బట్టి దావీదు ధైర్యము తెచ్చుకున్నాడండి. భయంకరమైనటువంటి సిచ్యువేషను, భార్య బిడ్డలు పశువులు దోచుకొని వెళ్ళిపోయారు. ఎవరు దోచుకెళ్ళారో తెలియదు, ఎక్కడికి తీసుకెళ్ళారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియని అయోమయమైనటువంటి పరిస్థితిలో సైనికులు ఏడుస్తూ ఉన్న సమయంలో ఇసుకు చెంది దావీదును చంపాలన్న ఉద్దేశంతో రాళ్ళు తీసుకుని రువి చంపుదామన్న ఆలోచన చేస్తున్న సమయంలో దావీదు భయపడక దేవుని వద్ద విచారణ చేయటానికి తన మనస్సును నిబ్బరం చేసుకున్నాడు, ధైర్యం తెచ్చుకున్నాడు. వెంటనే యాజకుడిని పిలిచాడు, బాబు ఆ ఎఫోదు తీసుకురమ్మన్నాడు. ఎఫోదు తీసుకొచ్చినప్పుడు ఇక్కడ ఏడో వచనం మనం చూసినట్లయితే, పిమ్మట దావీదు ఎఫోదు తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా, అబ్యాతారు ఎఫోదును దావీదు వద్దకు తీసుకొని వచ్చెను. నేను ఈ దండును తరిమినెడల దాన్ని కలుసుకొందున అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా అంటున్నాడు, తరుముము, నిశ్చయముగా నీ వారిని కలుసుకొని తప్పక నీ వారిని అందరిని దక్కించుకొందువని సెలవిచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిస్థితి ఏదైనప్పటికీ, సిచ్యువేషన్ ఎలా ఉండినప్పటికీ దావీదు దేవుని యందు నమ్మిక ఉంచాడండి.
దావీదు దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడండి. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, మనము కూడా యుద్ధభూమిలో ఉన్నాం, మనము యుద్ధంలో ఉన్నాం. మనము చేసేటటువంటి యుద్ధము కంటికి కనిపించదు. ఆత్మీయ యుద్ధం, ఆత్మీయ యుద్ధం. ఈ ఆత్మీయ యుద్ధంలో ఒక్కోసారి మనము దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. ఒక్కోసారి మనము నిరాశలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఒక్కోసారి మనము కృంగుబాటులోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఒక్కోసారి మనము దుఃఖంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. అలాంటి సమయములలో, ఏమీ చేయలేనటువంటి స్థితిలోకి వెళ్ళిన సమయంలోనే మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. దేవుని శక్తిని, దేవుని బలమును, దేవుని కృపను ఆయనను మనము ఆశ్రయించాలండి. ఇక్కడ పరిస్థితి, ఈ సిక్లగనే ఊరిని తగలబెట్టేశారు, ఇళ్ళన్నీ కూలగొట్టేశారు, కాల్చేసేశారు, పశువులను దోసుకెళ్ళిపోయారు, స్త్రీలను దోచుకెళ్ళారు, పిల్లలను దోసుకువెళ్ళిపోయారు. ఎవరు దోసుకెళ్ళారో తెలియదు, ఎక్కడికి తీసుకెళ్ళారో తెలియదు, ఏం చేస్తున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి, దిక్కు తోచినటువంటి పరిస్థితిలో ప్రజలందరూ తనతో అప్పుడు వరకు లీడర్గా, నాయకుడిగా, నువ్వే మా నాయకుడు దావీదు, నువ్వు ఎడ చేస్తే అట చేస్తామన్నటువంటి ప్రజలే వ్యతిరేకులై చంపాలని చూస్తున్నటువంటి సమయం, కష్టకాలం, భయంకరమైనటువంటి పరిస్థితిలో కూడా దావీదు గారు దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచాడు, దేవుని యొద్ద విచారణ చేశాడండి. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆత్మీయ యుద్ధంలో దిక్కుతోచని స్థితిలో నువ్వు ఉన్నావా? బలహీనమైనటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావా? దుఃఖములోను, వేదనలోను, నిట్టూర్పులోను, బాధలోను నువ్వు ఉన్నావా? దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకో, దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకో, దేవుని యందు నమ్మిక ఉంచు, ఆయన వద్ద విచారణ చేయి. దేవునికి ప్రార్థన చేసినట్లయితే ఆయన మన సహాయకుడు, ఆపత్కాలమందు నమ్ముకొనదగినటువంటి సహాయకుడండి మన దేవుడు. దేవుడు మనకు ఆశ్రయము దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలమందు ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆనాడు ఆపత్కాలములో దావీదు భక్తుడికి సహాయము చేసినటువంటి దుర్గమైనటువంటి దేవుడు ఈనాడు మనము కలిగి ఉన్నామండి. యాజకుడిని ఎఫోద్ తెమ్మని చెప్పాడు అబ్యాతారుని. అబ్యాతారు ఎఫోద్ తెచ్చినప్పుడు, మోకరించి ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుడు సమాధానం, వెళ్ళు దావీదు వెళ్ళు, తరుము, నేను నీ వారందరూ నీ చేతికిస్తాను, నీ వారందరూ నువ్వు రక్షించుకుంటా వెళ్ళయా, నేను నీకు తోడుగా ఉన్నానని దేవుడు మాట్లాడినట్లు మనము చూస్తాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము కూడా మనము కూడా మనము కూడా కష్టకాలములో, శ్రమ దినములలో, కృంగిన వేళ, దుఃఖ సమయంలో దేవుని యందు నమ్మిక ఉంచాలండి. ఆయన వద్ద విచారణ చేయాలి, ఆయనను అడగాలి, ఆయన శక్తి చేత బలవంతులంగా మనం మార్చబడాలి. ప్రియులారా, దేవుని వద్ద విచారణ చేశాడు, వెళ్ళమన్నాడు. ఇక దావీదు ఆరు వందల మందిని తీసుకుని బయలుదేరాడండి. ఆరు వందల మందిని తీసుకొని బయలుదేరు. ఎటు వెళ్ళుంటారని అంచనా వేశారు. అంచనా వేసి వాళ్ళ యొక్క కాలి గురుతులు, కాలిన ఇవి ఉంటాయి గురుతులు, ఆ గురుతుల ప్రకారం ఎట్లా అంచనా వేసి కొంత దూరం వెళ్ళిన తర్వాత జరిగింది ఏంటంటే, ఒక వ్యక్తి పొలంలో పడి మూలుగుతూ ఉంటూ ఉన్నాడు. ఆ సైనికులు ఆ వ్యక్తిని హుటాహుటిన ఈడ్చుకొని దావీదు దగ్గరికి తీసుకొచ్చారు. అటు రోగి అయిపోయి ఆహారం లేక మూడు దినాలు సిక్ అయిపోయి మాట్లాడుకుని శక్తి లేదు ఆ అబ్బాయికి. దావీదు అన్నాడు, రే బాబు, వాడికి ఆహారం పెట్టండి, మంచినీళ్ళు ఇవ్వండి, కొంచెం తెప్పరిల్ల చేయండి ఆ పిల్లాడిని అంటే, ఆ పిల్లవాడికి ఆహారం పెట్టి బలపరిచి తెప్పరిల్ల చేసి దావీదు దగ్గరికి తీసుకొచ్చినాక అప్పుడు దావీదు గారు అడుగుతున్నాడు, అబ్బాయి నువ్వెవరు, ఏంటి నీ పరిస్థితి, అసలు ఏంటి నీ కథ అని అడిగినప్పుడు ఆ అబ్బాయి చెబుతున్నాడు, అయ్యా నేను ఒక ఐగుప్తీయుణ్ణి, నేను ఒక ఐగుప్తీ పౌరుణ్ణి, అమాలేకీయుడి దగ్గర నేను జీతం చేస్తూ ఉన్నాను, నా యజమానుడు ఒక అమాలేకీయుడు. మేము ఒక మూడు రోజుల క్రితము ఆ అమాలేకీయులతో కలిసి వచ్చి ఆ దక్షిణ దేశమైనటువంటి ఆ దేశంలోకి వచ్చి సిక్కలగా అనే ఊరిలో పడి అక్కడ ఉన్నటువంటి ఇళ్ళన్నీ కాల్చేసి పశువుల్ని దోచుకొని అక్కడ ఉన్నటువంటి పిల్లలను స్త్రీలను బానిసలుగా తీసుకొని మేము వచ్చామండి. అయితే నేను సిక్ అవటం వలన, నాకు రోగం వ్యాధి రావటం వలన నా యజమానుడు ఏం చేశాడు, నన్ను ఇక్కడ వదిలేసి వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారండి అని దావీదుకి వర్తమానం చెప్పాడు ఈ ఐగుప్తీయుడు. అప్పుడు దావీదు అన్నాడు, మరి నన్ను నాకు దారి చూపిస్తావా, మాకు దారి చూపిస్తావా వాళ్ళ దగ్గరికి వెళ్తానికి అంటే, ఆ ఐగుప్తీయుడు అన్నాడు, నన్ను మీరు చంపకుండా ఉంటే, నన్ను నా యజమానికి మీరు అప్పచెప్పకుండా ఉంటే, నన్ను బ్రతకనిస్తే మీకు నేను దారి చూపిస్తానండి అన్నాడు ఈ అబ్బాయి. సరే దావీదు సరేనన్నాడు. ఇక వెంటనే ఆ అబ్బాయిని తీసుకొని ఆ అబ్బాయి ముందు వెళుతూ ఉన్నాడు, వెనకాల దావీదు వెళుతూ ఉన్నారు. వెళుతూ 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 కొంత దూరం వెళ్ళిన తర్వాత పరిస్థితి చూశారు. వారు అన్ని ఊర్లు కొట్టి దోచుకొని వచ్చిన సొమ్ముతో విందులు వినోదాలు చేసుకుంటూ చెదిరి అక్కడక్కడక్కడ స్ప్రెడ్ అయిపోయి ఆ మైదానం అంతట్లో ఆటపాటలు సలుపుకుంటూ విందు వినోదాలు చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు ఆ అమాలేకీయులు.
అప్పుడు గమనించాడు దావీదు సంగతి. అదే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగము పదిహేడవ వచనం ఏమంటే, దావీదు సంగతి గ్రహించి సంధ్యవేళ మొదలుకొని మరునాటి సాయంత్రం వరకు వారిని హతము చేయుచుండగా ఒంటెల మీద ఎక్కి పారిపోయిన నాలుగు వందల మంది యవ్వనులు తప్ప తప్పించుకొనిన వాడు ఒకడనో లేకపోయెను. వాళ్ళు ఆ సిక్కలగును దోచుకొని ఆ ఊరుల నుంచి తెచ్చినటువంటి పశువులను, బంగారమును, వెండిని, వజ్ర వైఢూర్యాలను కొన్ని ఊర్లను దోచుకొని వచ్చిన దాని అంతటి తాడు పడేసి చక్కగా మద్యం సేవిస్తూ విందులు వినోదాలు చేసుకుంటున్న స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారండి. దూరం నుంచి చూశాడు దావీదు, ఓహో వీళ్ళు ఆటపాటల్లో ఉన్నారన్నమాట, రైట్, బాగా వ్యాపించి విస్తారమైన మైదానంలో ఉన్నారు, స్ప్రెడ్ అయిపోయి ఉన్నారు. అందరం చూశాడు, మొదలుపెట్టాడు. ఇక సంధ్యవేళ మొదలుకొని మరునాటి సాయంత్రం వరకు దాదాపుగా రెండు రోజులు రెండు రోజులు యుద్ధం చేసినట్లు అక్కడ ఉన్న వాళ్ళందరినీ హతం చేస్తే కొంతమంది యవ్వనస్తులు మేలుకొని ఒంటిలెక్కి పారిపోయారంట. దాదాపుగా ఎంతమంది అంటే నాలుగు వందల మంది యవ్వనస్తులు తప్ప మిగిలిన వాళ్ళందరూ హతులు అవటం మనం చూస్తాము. ఆ తర్వాత దావీదు గారు అతని జనులు ఆ పోయినటువంటి వారి ఆస్తిని, పశువులను, వారి భార్య బిడ్డలను తిరిగి తీసుకుని వచ్చినట్లు మనం చూస్తాం. ఈ లోపు ఏం జరిగిందంటే, వాళ్ళు దావీదు భక్తులు వచ్చేటప్పుడు ఆరు వందల మందితో సిక్లగులో నుంచి బయలుదేరాడు దావీదు. బేసోరు వాగు అనే ఆ వాగు దగ్గరికి వచ్చేసరికి ఒక రెండు వందల మంది అలసిపోయి అప్పటికే అటు నుంచి తిరిగి వచ్చారు, ఆ యుద్ధభూమి నుంచి తిరిగి వచ్చారు. గట్టి గట్టిగా ఏడ్చారు. వాళ్ళ దగ్గర ఓపిక లేక కొంతమంది రెండు వందల మంది మాత్రం ఆగిపోయారు ఆ బేసోరు వాగు దగ్గర. రాజా దావీదు గారు, నాయక, మేము రాలేమయ్యా, మాకు కొద్దిగా నీరసంగా ఉంది, హుషారు లేదు, మేము ఇక్కడే ఉంటాంలే అని ఆ రెండు వందల మంది చెబితే మిగిలిన నాలుగు వందల మందిని తీసుకుని వచ్చి ఇదిగో ఇట్లా చెదిరి ఉన్న వారితో యుద్ధం చేసి మరలా దావీదు గారు వారి యొక్క బిడ్డలను, వారి యొక్క ప్రజలను, వారి ఆస్తిని మరలా తిరిగి తీసుకోవటమే కాకుండా ఆ అమాలేకులు వేరే ఊర్లను దోచుకున్న ఆస్తి కూడా మొత్తం తీసుకొని మళ్ళా సిక్లగు ఊరికి వెళుతున్న సమయంలో ఈ బేసోరు వాగు దగ్గరికి వచ్చేసరికి ఆ రెండు వందల మంది కూడా యాడ్ అయ్యారండి. ఈ నాలుగు వందల మందిలో కొంతమంది స్వార్థపరులు ఏం చేశారంటే, దావీదా మనతో వీళ్ళు యుద్ధానికి రాలేదు, వీళ్ళకి మన వీళ్ళకి వీళ్ళ భార్యలను వాళ్ళ బిడ్డలను అప్పగించడం మంచిది, మనం సంపాదించినటువంటి ఆ దోపు సొమ్ములు వీళ్ళకి ఆ భాగం లేదండి, వీళ్ళు ఏడే ఆగిపోతే మేము కష్టపడి వచ్చాం, మేము కష్టపడి యుద్ధం చేసామని చెప్తూ ఉన్నప్పుడు దావీదు అంటాడు, నాయన అట్లా అనబాకండి సహోదరులారా, దేవుడు మనకు సహాయం చేశాడు, మన భార్య బిడ్డలు పోయి వెళ్ళిపోయారు, మన ఆస్తి వెళ్ళిపోయింది అనుకుంటే తిరిగి మరలా మన చేతికి అప్పగించాడు కాబట్టి ఆ సంపాదించినటువంటి ఆస్తిలో వారికి కూడా వాటా ఇద్దాం, వాళ్ళు మన సహోదరులే కదా యుద్ధంలో చేసిన వాడిది ఎంత భాగమో సామాను దగ్గర కాపలా ఉండేవాడిది కూడా అంతే భాగమని దావీదు ఒక న్యాయమైన పంపక విధానాన్ని పెట్టినట్లు మనం చూస్తాం. అది ఇప్పటికీ అది కొనసాగుతుందండి ఇస్రాయేల్ దేశంలో అన్ని చోట్ల. దావీదు పెట్టినటువంటి కొన్ని కొన్ని యుద్ధ నీతి కానీ యుద్ధ పద్ధతులు కానీ ఇప్పటికీ కూడా ఇస్రాయేల్ ప్రజలు అనుసరిస్తాడండి. దాదాపుగా ఇస్రాయేలీలు అనుసరించేటటువంటి యుద్ధ నీతి అంతా David యుద్ధనీతినండి. దావీదు భక్తుడికి ఓటమి లేదండి. ఆయన ఎక్కడికి వెళ్ళినా విజయాన్ని సాధించాడే కానీ అపజయమే లేదు దావీదుకి. మనం ఇస్రాయేల్ దేశాన్ని గమనించినట్లయితే ఇస్రాయేల్ దేశాన్ని కూడా ఓటమి లేదండి. ఎన్ని దేశాలు దండెత్తి వచ్చినా వాళ్ళు యుద్ధంలో జయాన్నే పొందుకుంటారు. కారణం ఏంటంటే వాళ్ళు అనుసరించే పద్ధతి David యుద్ధనీతి. ఆ David యుద్ధనీతి దేవుని దగ్గర నుంచి తీసుకుంటాడు దావీదు. దేవుని యందు వాళ్ళు విశ్వాసం ఉంచుతారు, దేవునిని పూర్తిగా నమ్ముతారు, అడ్వాన్స్డ్గా ఉంటారండి. దేవుడే వారికి ఆలోచనకర్త అయి వారిని నడిపిస్తూ ఉంటారు కాబట్టి వారు యుద్ధాల్లో జయాన్ని పొందుకుంటారండి. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, మనమైతే ఈ ఆత్మీయ యుద్ధంలో అనేక సార్లు పడిపోతూ ఉంటాం, అనేక సార్లు శత్రువు చేతిలో గాయపరచబడుతూ ఉంటాం. మన శత్రువు, మన ప్రధాన శత్రువు మన శరీరము, శరీర కార్యాలు. ఈ శరీరమును శరీర కార్యాలను ప్రేరేపించేది సైతానుడు. వారిని మనం జయించాలి, వాటిని మనం జయించాలి. శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం. శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం, ఈ మూడే మనకి శత్రువులండి. ఇలాంటి శత్రువులను మనము దేవుని శక్తి చేత, దేవుని సహాయం చేత అంతమొందించాలి. ఆనాడు దావీదు దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాడు. ఏడ్చుటకు శక్తి లేనంతగా ఏడ్చాడు. తన పక్కనున్న జనమే తనకు వ్యతిరేకమయ్యారు. రాళ్ళు రువ్వి చంపాలనుకున్నారండి. రాళ్ళు రువ్వి చంపాలనుకున్న సమయంలో దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకొని యాజకుడైన అబ్యాతారుని, యాజకుని కుమారుడైన అబ్యాతారుని ఎఫోదు తెమ్మని చెప్పి దేవుని వద్ద విచారణ చేసినప్పుడు దేవుడు అతనికి సహాయం చేసినట్లు, తన జనమును రక్షించుకున్నట్లు మనము చూస్తాం. దావీదు భక్తుడి యొక్క యుద్ధాలు అద్భుతంగా ఉంటాయండి. కేవలం అది దేవుని సహాయము చేతే అతను యుద్ధాలు చేస్తున్నట్టుగా, యెహోవా యుద్ధాలు జరిగించేవాడుగా దావీదు భక్తునికి పేరుంది. ప్రజల ప్రజలారా, ప్రియమైన సహోదరి సహోదరులరా, మనము కూడా మెలకువగలిగి ఈ యుద్ధంలో విజయాన్ని పొందుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలు ఇప్పుడు కూడా ఇశ్రాయేలు ఎంత మెలకువగలిగి శత్రువుని అటాక్ చేస్తూ ఉన్నారు. శత్రువు కొడదామనే ఆలోచన వచ్చేలోపు ఇశ్రాయేలు కొట్టేస్తారండి.
టార్గెట్ని దాడి చేద్దామని శత్రువు అనుకునే లోపు వీళ్ళు వెళ్ళి అవతల శత్రువు యొక్క టార్గెట్ని రీచ్ అవుతారు, శత్రువుని కొల్లగొట్టేస్తారు, హతం చేసేస్తారు. అంతటి స్పీడు, వేగం, అంతటి ఖచ్చితత్వం, అంతటి శక్తి సామర్థ్యాలు ఇశ్రాయేలుకు దేవుని కృప వలన వస్తుంది. దావీదు యుద్ధ పద్ధతిని వాళ్ళు అనుసరిస్తున్నారు. మనము కూడా ఆత్మీయ యుద్ధంలో David యుద్ధ పద్ధతి అనుసరించాలి. ఈ ఆత్మీయ విధానంలో, ఈ ఆత్మీయ యుద్ధంలో దావీదు యుద్ధనీతిని మనం ఉపయోగించినట్లయితే జయాన్ని పొందుకుంటామండి. దావీదు యుద్ధనీతి కల్లా ఒకటే సూత్రం, దేవుని ద్వారా నడిపించబడటం, దేవుని ఆలోచన ద్వారా నడిపించబడటం, దేవుని శక్తి ద్వారా యుద్ధం చేయటం, దేవుని ఆలోచన ప్రకారమే ఆయన యుద్ధముకు వెళ్ళటం, దేవుని చిత్త ప్రకారమే యుద్ధంలో పాల్గొంటాడు కాబట్టి అతడు జయాన్ని పొందుకున్నట్లు మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులరా, నీవు నేను మనమందరము దేవుని సహాయము ద్వారా, దేవుని శక్తి ద్వారా, దేవుని ఆలోచన ద్వారా, దేవుని ఉపాయము ద్వారా ఈ ఆత్మీయ యుద్ధాన్ని జరిగిద్దాం. ఈ ఆత్మీయ యుద్ధంలో విజయాలు పొందుకుంటూ ఈ విశ్వాసయాత్రలో ముందుకు సాగిపోదాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపి, మీకు వందనాలు నాయనా. అద్భుతమైన వర్తమానమును మాకు అందించారు, మీకు స్తోత్రాలు. దావీదు దిక్కు తోచనటువంటి స్థితిలో దావీదును అతని జనులు ఉండినప్పుడు, మీ వద్ద మొరపెట్టినప్పుడు, మీ వద్ద విచారణ చేసినప్పుడు మీరు మాట్లాడారయ్యా. దావీదు, శత్రువులను తరుము, నీ వారిని నువ్వు రక్షించుకుంటావని తెలియచేసి ధైర్యమునిచ్చి ఆ శత్రువుల చేతిలో తన వారిని విడిపించటమే కాకుండా ఆ శత్రువుల ఆస్తి కూడా వారికి అప్పగించినందుకు మీకు స్తోత్రాలు. దావీదు భక్తుడు ఏ యుద్ధము చేసినను మీ అనుమతితోనూ మీ చిత్తముతోనూ మీ కృపతోనూ అతను వెళుతూ ఉన్నాడు కాబట్టే జయాన్ని పొందుకుంటున్నాడు. ప్రభువా, మేము కూడా మరి మీ కృపను పొందుకొనుటకు సహాయం చేయండి. మీ అనుమతి ద్వారా, మీ శక్తి ద్వారా, మీ కృప ద్వారా ఈ ఆత్మీయ యుద్ధములో విజయాలు పొందుకొని ముందుకు సాగిపోయేవారుగా ఉండుటకు సహాయం చేయమని, మమ్మల్ని బలపరిచి ఈ విశ్వాసయాత్రలో ముందుకు నడిపించి మీరు మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసయ్య నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.